నమస్తే, welcome to dot news. నేను అనుష. pawan kalyan నాలుగో భార్య ఎవరో తెలియదు, కానీ మొగుడు మాత్రం వచ్చాడు. ఇక ఇద్దరి మధ్య ఉంటాది రచ్చ నా సామిరంగా. పిఠాపురంలో పీట వేసి ఓట్లు గడగడగడ రాలాల్సిందేనని కాపుల మేకులై జనసేన అధినేతను గుచ్చుతున్నారంట. ఇంతకీ pawan kalyan కొత్త మొగుడు ఎవరంటే ఆయనకు బాగా తెలిసిన మనిషేనంట. ఏం చేద్దాం, కాలం కలిసొస్తే వేరేలా ఉండేది, కలిసి రాక మొగుడైపోయాడు, టెన్షన్ పెడుతున్నాడు. ఇంతకీ ఎవరైనా చూడండి.
మాట గెలిచింది, ముహూర్తం ఫిక్స్ అయింది. అన్కండిషనల్గా ఫ్యాన్ పార్టీలో చేరడానికి pawan kalyan కొత్త మొగుడు సిద్ధమయ్యాడు. అద్దంకి సిద్ధం సభ ముగిసిన తర్వాత 2 రోజులకు హోల్సేల్గా ఈయన ఫ్యామిలీ మొత్తం జగన్తో కలిసిపోనున్నారు. ఆయనే mudragada padmanabham. ఎలాంటి సీట్లు, టిక్కెట్ తాను ఆశించడం లేదని బేషరతుగా ఈ నెల 12న వైసీపీలో చేరుతానని చెబుతున్నారు. ఇప్పటికే ఎంపీ మిథున్ రెడ్డి ముద్రగడను ఫోన్లో జగన్తో మాట్లాడించారు. pawan kalyan 90% కాపులున్న పిఠాపురంలో పోటీ చేయాలనుకుంటున్న తరుణంలో ముద్రగడను పోటీగా దించాలని వైసీపీ ప్లాన్. ముద్రగడ లేక అతని కొడుకు గిరిని పిఠాపురం నుంచి పోటీ చేయించేందుకు ఒప్పించాలని వైసీపీ అనుకుంటోంది. కాకపోతే pawan kalyan మాత్రం తాను పోటీ చేసే స్థానం కోసం తీవ్రంగా మేధోమదనం చేస్తున్నారు. గతంలో మాదిరి కాకుండా ఈసారి పోటీ ఏ సెంటర్లో పోటీ చేసినా గెలవాల్సిందేనని పవన్ పట్టుబట్టారు. అందుకే అనుకున్న అన్ని సెంటర్లలో సర్వేలు చేయించుకున్నారు. ఇప్పటికే పిఠాపురం, గాజువాక, భీమవరం, పాలకొల్లు స్థానాల్లో సర్వేలు చేయించుకున్నారు. కానీ ఏమీ చెప్పలేకపోతున్నారు. అంటే అక్కడ కూడా తూచ్ అన్నమాట. వాస్తవానికి ముద్రగడ జనసేనలోకి వెళ్ళాలి. కానీ రాజకీయ చదరంగంలో ఎప్పుడు ఏ పావు ఎలా కదులుతుందో ఎవరూ చెప్పలేరు. అసలు ముద్రగడ పవన్ మధ్య ఏం జరిగిందంటే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సీనియర్ రాజకీయ నాయకుడు mudragada padmanabham కాపు ఉద్యమ నేతగా చంద్రబాబును ముప్పతిప్పలు పెట్టారు. అదే సమయంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ముద్రగడ కుటుంబాన్ని చిత్రహింసలకు గురిచేశారు. ఇప్పుడు జనసేన అధినేత పవన్ కూడా ఆయన్ను అవమానించారు. పవన్ను వెనక నుంచి ఆడిస్తున్నది చంద్రబాబే అన్నది ముద్రగడ అనుచరుల అనుమానం. కాపు ఉద్యమ నేతగా తన సామాజిక వర్గం హక్కుల కోసం గత టీడీపీ పాలనలో అలుపెరుగని పోరాటం చేశారు mudragada padmanabham. రాజకీయాలలో సుదీర్ఘ అనుభవం ఉన్న mudragada padmanabham కొంతకాలంగా ప్రత్యక్ష రాజకీయాలతో పాటుగా కాపు ఉద్యమానికి కూడా దూరంగా ఉన్నారు. కానీ కిర్లంపూడిలోని తన నివాసంలో ప్రజల్ని, అభిమానులను కలుస్తూనే ఉన్నారు. ఈ ఏడాది న్యూయార్క్ వేడుకలకు తన అనుచరులతో కలిసి కిర్లంపూడిలో జరుపుకున్నారు. దీంతో ముద్రగడ తిరిగి రాజకీయంగా యాక్టివ్ కాబోతున్నారంటూ జోరుగా ప్రచారం జరిగింది. ముద్రగడతో పాటు ఆయన రెండవ కుమారుడు కూడా రాజకీయాల్లోకి రాబోతున్నారని ఆయన అనుచరులు భావించారు. దీంతో ముద్రగడను తమ పార్టీలో చేర్చుకుంటే పార్టీకి మైలేజ్ వస్తుందని భావించిన జనసేన నేతలు కిర్లంపూడికి క్యూలు కట్టారు. గత నెలలో జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్తో పాటుగా కొందరు స్థానిక నాయకులు 2 పర్యాయాలు కిర్లంపూడిలోని ముద్రగడ నివాసానికి వెళ్లారు. జనసేనలో చేరాలంటూ ముద్రగడను కోరారు. అంతేకాదు, తమ అధినేత pawan kalyan త్వరలోనే కిర్లంపూడి వచ్చి మిమ్మల్ని కలుస్తారని ముద్రగడకు తెలియజేశారు. దీంతో పవన్ తన నివాసానికి వస్తే తప్పకుండా ఆహ్వానిస్తానని ముద్రగడ కూడా జనసేన నాయకులకు చెప్పారు. ఈ పరిణామాలతో ముద్రగడ జనసేనలో చేరుతున్నారంటూ ప్రచారం సాగింది. ముద్రగడ చేరికతో జనసేన బలపడుతుందన్న చర్చ కూడా నడిచింది. అయితే రోజులు గడుస్తున్నా pawan kalyan మాత్రం ముద్రగడ నివాసానికి వెళ్లలేదు. జనసేన నేతలు చెప్పిన దాన్ని బట్టి పవన్ వస్తారని ముద్రగడ భావించారని, కానీ pawan kalyan ముద్రగడను అవమానించారని ఆయన అనుచరులు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. పవన్ రాజమండ్రి వచ్చి వెళ్లిపోయిన విషయం తెలిసిన ముద్రగడ ఆయనపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. ఇంటికి వచ్చిన జనసేన నేతలకు చెప్పాల్సింది చెప్పామని, ఇక మనం చేసేదేమీ లేదని కామెంట్ చేశారట ముద్రగడ. ముద్రగడను జనసేనలో చేరకుండా అడ్డుపుల్ల వేసింది చంద్రబాబే అని ముద్రగడ అనుచరులు అనుమానిస్తున్నారు. దీంతో పవన్ తన ఇంటికి వస్తే ఒక నమస్కారం, రాకపోతే రెండు నమస్కారాలు అంటూ సెటైర్లు వేశారట ముద్రగడ. ఆ తర్వాత పవనే ఇంటికి వచ్చి బొట్టు పెట్టి పిలిచినా జనసేనలోకి వెళ్లకూడదని నిర్ణయించుకున్నారట ఈ రాజకీయ భీష్ముడు. ఆ తర్వాతే వైసీపీలో చేరడానికి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు.
Please subscribe Dot News.